ప్రతి మనిషికి విలువ ఉందని, అదేవిధంగా గౌరవంగా బ్రతికే హక్కు కూడా ఉందని చెప్పే విలువలతో కూడిన చిత్రం మెర్సీ కిల్లింగ్ చలనచిత్రాన్ని అందరూ ఆదరించాలని చిత్ర యూనిట్ సభ్యులు కోరారు.
మెర్సీ కిల్లింగ్ చిత్రం విడుదల సందర్భంగా కాకినాడ దేవి మల్టీప్లెక్స్ థియేటర్లో మొదటి షోను మీడియా ప్రతినిధులతో కలిసి చిత్ర యూనిట్ సభ్యులు తిలకించారు. లైనింగ్ ప్రొడ్యూసర్ పఠాన్ వలీఖాన్, శివకోటి బాబీలు మాట్లాడుతూ, దేశంలో జన్మించిన ప్రతి మనిషికి భారత రాజ్యాంగంలోని ఇరవై ఒకటవ నిబంధన ప్రకారం బ్రతికే హక్కు ఉందని తెలియజేసే కథా సారాంశంతో ఈ మెర్సీ కిల్లింగ్ అనే చిత్రాన్ని రూపొందించినట్లు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా మెర్సీ కిల్లింగ్ చిత్రం శుక్రవారం పలు థియేటర్లో విడుదలైందని, ఈ చిత్రాన్ని కాకినాడ, ఉప్పాడ పరిసర ప్రాంతాల్లో చిత్రీకరించినట్లు తెలిపారు. సాయి సిద్ధార్థ మూవీ మేకర్స్ బ్యానర్స్ పై ఈ చిత్రం కాకినాడ నగరానికి చెందిన సిద్ధార్థ హరియాల, మాధవి తాళబత్తుల నిర్మించగా ఎస్ వెంకటరమణ దర్శకత్వం వహించారన్నారు. పార్వతీశం, ఐశ్వర్య ఉల్లింగల, హారికా పెద్దాడ, సాయి కుమార్, శేషులు ప్రధాన పాత్రలో నటించారన్నారు. అనాథ బాలిక కథాంశంతో అనాథ బాలిక కథాంశంతో సమాజంలో గౌరవంగా అనాథ బాలిక కథాంశంతో సమాజంలో గౌరవంగా బ్రతకాలని, చనిపోయినా అదే గౌరవం కలిగి ఉండాలనే కథతో ఈ చిత్రం నిర్మించినట్లు తెలిపారు. కాకినాడ పరిసర ప్రాంతాలకు చెందిన నటులను ఇందులో అవకాశం కల్పించామని, అందువల్ల ఈ చిత్రం చూసిన ప్రేక్షకుల నుంచి చాలా మంచి స్పందన లభిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
నమస్కారం అండి. ఇక్కడికి ఇచ్చేసినటువంటి అధిరథ మహారథులకి అలాగే పత్రికా విలేకరులకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, ఈ సినిమా ఈ పాప ఒక సందేహం ఇచ్చింది. ఈ సందేహాత్మకమైన సినిమాని అందరూ చూసి దాంట్లో ఉన్న కంటెంట్ తెలుసుకుంటారని, అలాగే ఇప్పుడు మీడియా ముందు చెప్పి చెప్పేస్తే ఎవరో రారని చెప్పి నేను చెప్తలేదు. సినిమా చూసి వారు ఎవరు కాదు తెలుసుకుంటారని చెప్పి ఆశిస్తున్నాను. అలాగే డైరెక్టర్ వెంకటరమణ గారు కూడా చాలా అద్భుతంగా దీన్ని తెరకెక్కించడం జరిగినది. అలాగే ఈ సినిమాకి ఎక్కడ రాజీ పడకుండా డాక్టర్ విజయ్ కుమార్ గారు అలాగే సాయి గారు ఎంతో బడ్జెట్కి వెనకాడకుండా ఈ సినిమా నిర్మించారు. వాళ్ళకి చాలా చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే నాది ఎర్రచీర అని చెప్పి మూవీ మూడున్నర కోట్లతో సినిమా చేశాను. అది ఆల్రెడీ సెన్సార్ దగ్గరికి వెళ్ళింది. మీకు జూన్ జూలైలో మీకు ముందుకు రాబోతుంది. దాన్ని కూడా మీరు ఆదరిస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను. ఆ సినిమా అయితే horror movie and mother sentiment ఉంటుంది. ప్రేక్షక దేవుళ్ళు అందరూ ఆదరిస్తారని చెప్పి మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు సుభాష్ రెడ్డి, కాకినాడ. Thank you.
మాది కాకినాడ అండి. నేను ఎన్నో సినిమాలు పనిచేశాను. నేను ప్రతి సినిమాల్లో కూడా ఫైటర్ కింద చేస్తున్నాను నేను. దాని కొరకు సాయిరెడ్డి గారు మాకు అవకాశం ఇచ్చారండి ఫైటర్ కింద నాకు. దాంతోపాటు మా అమ్మాయి కూడా ఫస్ట్ రోల్లో బాబుకి తల్లి కింద యాక్ట్ చేసిందండి మా పెద్ద అమ్మాయి. సాయిరెడ్డి గారు, డైరెక్టర్ రమణ గారు కూడా మాకు ఎంతో నాకు అవకాశం ఇచ్చారు ఫైటర్ కింద. ఫైటర్ కింద చేశానండి. మా సుబ్బారెడ్డి గారు కూడా రెండు మూడు సినిమాలు నాకు ఇచ్చారండి. నాకు అవి కూడా చేశానండి. నేను ఎక్కువగా ఫైటర్ కింద వెళ్తాను. ఈ సినిమాకి నేను ఫైటర్ కింద చేసినప్పుడు నాకు మంచి అవకాశం, మంచి గుర్తింపు వచ్చిందండి. సాయిరెడ్డి గారి ద్వారాగా, రమణ గారి ద్వారాగా నాకు మంచి అవకాశం వచ్చింది. సుబ్బారెడ్డి గారు కూడా యాభై సినిమాల్లోనూ కూడా నాకు ఎన్నో అవకాశాలు ఇస్తారని మరి మరి కోరి ప్రార్థిస్తున్నాను.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. పవన్ కళ్యాణ్ గెలిస్తే పిఠాపురం ఊహించని రీతిలో అభివృద్ధి చెందుతుంది. పిఠాపురం వాకతిప్ప గ్రామాల ఎన్నికల ప్రచారంలో జబర్దస్త్ ఫేమ్ హైపర్ ఆది. శ్రీ యువసేన ద్వారా పదకొండు సంవత్సరాలుగా పలు సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. శ్రీ యువసేన బ్లడ్ బ్యాంక్ సభ్యులు బొల్లం సతీష్, ముమ్మిడి స్వరూప్. ప్రతి మనిషికి గౌరవంగా బ్రతికే హక్కు రాజ్యాంగం కల్పించింది. మంచి కథాంశం విలువలతో కూడిన మెర్సీ కిల్లింగ్ చలనచిత్రాన్ని ప్రజలందరూ ఆదరించాలన్న చిత్ర యూనిట్ సభ్యులు. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.